Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నిన్ను నీవు మోసపరచుకొనకుము. ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను, దాని వైపు చూడకుము. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 31వ వచనము. మద్యమును సేవించు కొందరు. 1 తిమోతి 5వ అధ్యాయము 23వ వచనమునందు అపోస్తలుడైన పౌలు చెప్పిన మాటలు ఆధారముగా తీసుకొని కొంచెము ద్రాక్షారసము పుచ్చుకొనుట కడుపుకు మంచిదని చెప్పుచున్నారు. అయితే దానికి ముందుగల వాక్యమును 22వ వాక్యమును చూడుము, నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. ఇచ్చట ద్రాక్షారసమునకు మూల భాషలో స్వచ్ఛమైన ద్రాక్షారసము, Young's Concar- dance అని అర్థము కలదు. ద్రాక్షారసము వైపు వాంఛతో చూచుటయే పాపము అని దేవుని వాక్యము మిక్కిలి స్పష్టముగా చెప్పుచుండగా, ఒక బొట్టు అయినను దానిని త్రాగిన ఎడల అది మరెంత పెద్ద పాపముగా ఉండగలదు. ఒకప్పుడు ఒక దేవుని బిడ్డ దేవునిని అన్ని విధాలా సంతోషపరచవలనని యథార్థమైన మనస్సుతో కోరెను. ఒక దినమున, అది అతని జన్మదినమైనందున, అతని కుమార్తె ఒక కేకును అతనికి బహుమతిగా ఇచ్చెను. అతడు దానిని కొంచెము రుచి చూడగా, దానిలో మద్యము కొద్ది శాతము కలుపబడి ఉన్నదని గ్రహించగలిగెను. అయినను తన కుమార్తె యొక్క మనసును నొప్పించకూడదని మరికొంచెము తిని మిగతా భాగమును ఫ్రిడ్జ్లో పెట్టెను. ఆ రాత్రి అతనికి ఒక స్వప్నము వచ్చెను. అతడు పరలోకమునకు వెళ్ళుచుండెను. సరిహద్దు దగ్గర అతడు సుంకము వసూలు చేయు కార్యాలయమును దాటవలసి ఉండెను. సుంకపు అధికారి అతని పెట్టెను తెరచి దానిలో ఒక పెద్ద సారాయి సీసాను కనుగొని, అది నీకు నియమింపబడిన స్థలము అని చెరసాలను చూపించెను. అంతలో ఆ దేవుని బిడ్డ నిద్ర నుండి మేల్కొనెను. కేకునందు మద్యం యొక్క మిశ్రమము ఉన్నదని ఎరిగియు దానిని తినుట అతని యొక్క తప్పిదమని ప్రభువు అతనితో చెప్పెను. వెంటనే అతడు పశ్చాత్తాపపడి ఆ కేకును బయట పారవేసెను. తరువాత దినములలో అతడు గొప్ప దేవుని బిడ్డగా మారెను. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నీవు మోసపరుచుకొనకుము. ఒకవేళ మీ ఇంటిలో మద్యముతో మిశ్రితమైన కేకు ఉండకపోవచ్చును గాని సారాయి సీసా, టెలివిజన్, కొన్ని నవలలు లేక లౌకికమైన పత్రికలు మొదలగునవేవైనా ఉండవచ్చును. పరలోకమునకు చేరకుండా అవి నిన్ను ఆటంకపరచకుండు నిమిత్తము ఇప్పుడే యథార్థమైన మనస్సుతో పశ్చాత్తాపపడి ఇటువంటి అపవిత్రమైనది ఏదైనను సరే దానిని నీ ఇంటిలో నుండి తొలగించుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.